Congress కి లోక్సభ ఎన్నికల్లో ఓటు వేస్తే మన కంటిని మనం పొడుచుకున్నట్లేనని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు ఎద్దేవా చేశారు. సిద్దిపేట అభివృద్ధిని ఓర్వని బీజేపీ మెదక్ పార్లమెంటు అభ్యర్థి రఘునందన్ రావుకి ఎందుకు ఓట్లు వేయాలని ప్రశ్నించారు. గతంలో దుబ్బాక ఉప ఎన్నికల్లో గెలిచిన రఘునందన్ రావు ఏ ఒక్క హామీని ఎందుకు నెరవేర్చలేదని, అందుకే మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో ఆయనను దుబ్బాక ప్రజలు ఘోరంగా ఓడించారని అన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పెద్ద కోడూరులో బీఆర్ఎస్ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మెదక్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి, జడ్పీ చైర్మన్ రోజా శర్మతో కలిసి హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. పార్లమెంటు ఎన్నికల్లో వెంకట్రామరెడ్డిని గెలిపించాలని కోరారు. మాజీ ముఖ్యమంత్రులు కిరణ్ కుమార్ రెడ్డి, రోశయ్య హయాంలో ఆరు గంటలు మాత్రమే కరెంటు వచ్చేదన్నారు. కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఇరవై నాలుగు గంటల కరెంటు, సాగునీరు ఇచ్చారని గుర్తు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కరువు తెచ్చిందని విమర్శించారు. తెలంగాణలో లక్షల ఎకరాల్లో పంట ఎండిపోయిందని ఆవేదన వ్యక్తం చేశారు. రెండు లక్షల రుణమాఫీ అయినా రైతులు ఎంపీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయాలి, రుణమాఫీ కాని వారు బీఆర్ఎస్ కి ఓటు వేయాలని చెప్పారు. పదేళ్ల బీజేపీ పాలనలో నిరుద్యోగం పెరిగిందని, పెట్రోల్, డీజిల్, గ్యాస్ ధరలు పెరిగాయని మండిపడ్డారు హరీష్ రావు. బీజేపీ నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతులను పొట్టన పెట్టుకుందని ధ్వజమెత్తారు. కాంగ్రెస్, బీజేపీ నేతలు ఢిల్లీకి గులాం గిరి చేస్తే గులాబీ జెండా పట్టుకున్నోళ్లు జై తెలంగాణ అని నినదిస్తారని హరీష్ రావు అన్నారు.
ఆకలి పెరిగింది, పేదరికం పెరిగింది, నిరుద్యోగం పెరిగింది. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నారు, పది కోట్ల ఉద్యోగాలు ఇవ్వాల్సిన బీజేపీ పది లక్షల మందికి కూడా ఉద్యోగాలు ఇయ్యలే, ఉద్యోగాలు ఇయ్యలే. రూపాయి విలువ పడిపోయింది. రైతులకు నల్ల చట్టాలు తెచ్చి ఏడు వందల మంది రైతుల్ని పొట్టన పెట్టుకున్నది బీజేపీ పార్టీ. అసలు కలగన్నమా? ఎండాకాలంలో గోదావరి నీళ్ళు వస్తాయి, చెరువులు మత్తలు దూకుతాయి, మా చెక్ డ్యాములు మత్తలు దూకుతాయని కలనన్నగన్నమా? కలగనని పనిని మన కేసీఆర్, మన బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిందా లేదా? మరి బీజేపీ ఏం చేసిందో ఒక్కటి చెప్పు. అందువల్ల ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అంటే తెలంగాణ గొంతుక. రేపు ఢిల్లీలో జై తెలంగాణ అని అనాలంటే ఒక్క గులాబీ జెండా కండువ కప్పుకునోడే అంటాడు. ఈ కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు. మనం సర్దిదిన్న రేవు తెలవాలి. అందువల్ల దయచేసి వెంకట్రామరెడ్డి గారు నాకు తోడుగిస్తే మేమిద్దరం జోడెడ్డలాగా రేపు మీకు సేవ చేస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నాం.
ఒకసారంటే మోసం చేస్తాం, ఊకే మోసం చేస్తే చెల్తదా? ఈ విషయాన్ని దయచేసి బాగా ఆలోచన చేయండి. అక్కా చెల్లెలు కానీ, రైతులు కానీ, మా కార్యకర్తలు కానీ ఇంటింటికి వెళ్ళి సంధాయించి చెప్పొచ్చు. ఈ బీజేపీ కాంగ్రెస్ మనకు అన్నం పెట్టదు, మనకు అన్నం పెట్టింది మన కేసీఆర్. రెండు ముద్దలు ఇలా కడుపు నిండి అయితే అన్నం తింటున్నామంటే గా గోదావరి నీళ్ళు వచ్చి పంట పండితే రెండు బుక్కలు తింటా ఉన్నాం. పంట ఎండకుండా, గుంట ఎండకుండా ఈ కోడూరులో పంట పండిందంటే గా కాళేశ్వరం లేకపోతే ఈ పంట పండునా? దయచేసి గుండె మీద చేసుకొని ఆలోచించండి. అయినా ఇంకొక మాట, మన సిద్దిపేట అంటే బీఆర్ఎస్ పార్టీకి ఒక అడ్డా, దేశం మొత్తం పేరున్నది. కుప్పం అనగానే చంద్రబాబు నాయుడు పేరు వస్తుంది, పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి పేరు వస్తుంది. మరి సిద్దిపేట అంటే మన కేసీఆర్ పేరు మనం కాపాడాలన్నా వద్దా? జారిపోతే మళ్ళీ దొరుకుతుందా? ఆ ఆ గౌరవాన్ని, ఆ ప్రేమను నిలబెట్టుకుందామా వద్దా? దయచేసి మీరు ఆలోచన చేయండి.